అమ్మా సీత, బడి నుండి వచ్చిన దగ్గర నుండి ఫోన్ చూస్తూ ఉన్నావు. ఫోన్ చూడటం కళ్ళకు మంచిది కాదు. ఇలారా, మంచి కథ చెబుతాను. అది కాదు నానమ్మ, ఈ ఫోన్లో మంచి మంచి బొమ్మలు, ఆటలు, డ్యాన్సులు, ఇలా ఎన్నో కథలు అన్నీ చెబుతారు. అందుకే ఈ ఫోన్ చూస్తున్నాను. సరే పద, ఆ ఫోన్లో చూసి వేసిన డ్యాన్సులు చాలు. అలా వెళ్ళి ఆరు బయట కూర్చొని మంచి కథలు చెప్పుకుందాం. చల్లగాలికి కూర్చుంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పద. సీత, ఇలా కూర్చో, నేను నీకు కథ చెబుతాను. ఇప్పుడు నేను చెప్పే కథ ఏడు చేపల కథ. అనగనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు వేటకు వెళ్ళి ఏడు చేపలు తీసుకువచ్చారు. ఆ చేపల్ని ఎండపెట్టారు. అందులో ఒక చేప ఎండలేదు. రాజుగారు చేప దగ్గరకు వచ్చి, చేప చేప, నువ్వెందుకు ఎండలేదు అని అడిగాడు. నాకు గడ్డిమోపు అడ్డం వచ్చింది, అందుకే నేను ఎండలేదు అని సమాధానం చెప్పింది. అప్పుడు రాజుగారు గడ్డిమోపు దగ్గరకు వెళ్ళి, గడ్డిమోపు గడ్డిమోపు, నువ్వెందుకు అడ్డం వచ్చావు అని అడిగాడు. అందుకు గడ్డిమోపు నన్ను ఆవు మేయలేదు అని సమాధానం చెప్పింది. అప్పుడు రాజుగారు ఆవు దగ్గరకు వెళ్ళి, ఆవు ఆవు, నువ్వెందుకు గడ్డి మేయలేదు అని అడిగాడు. అందుకు ఆవు నాకు అవ్వ మేత వేయలేదు అని సమాధానం చెప్పింది. రాజుగారు అవ్వ దగ్గరకు వెళ్ళి, అవ్వ అవ్వ, నువ్వు ఆవుకెందుకు మేత వేయలేదు అని అడిగాడు. మా మనవడు టింకు, వాడు ఏడుస్తున్నాడు, అందుకే నేను మేత వేయలేదు అని చెప్పింది. అప్పుడు రాజు వెళ్ళి టింకు దగ్గరకు వెళ్ళి అడిగాడు, టింకు టింకు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని. అప్పుడు టింకు నాకు చీమ కుట్టింది అని చెప్పాడు. రాజుగారు వెళ్ళి చీమను అడిగాడు, చీమ చీమ, నువ్వెందుకు టింకును కుట్టావు అని. అప్పుడు చీమ నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అని అందంట. సీత, అయిపోయింది కథ. ఇది ఏడు చేపల కథ. నీకు నచ్చిందా? చాలా బాగుంది నానమ్మ, నువ్వు చెప్పిన ఏడు చేపల కథ. పిల్లలు, మీరు ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ కథలు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.